ఇవాళ మీరు మంచి హై సెక్యూరిటీతోని మంచి కాన్వాయ్తో పోతా ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు అట్లా కాదు కదా, ఒక కార్లో పోతారు వాళ్ళు, చిన్న మారుమూల గ్రామాలకు పోతారు. ఆ గ్రామాలలో ప్రజలందరూ కూడా వాళ్ళని నిలదీస్తారు, ముఖం మీద అడుగుతారు. ఇంకా చాలా మంది అయితే తిడుతా ఉన్నారు ఎమ్మెల్యేలని, అరే మీరు ఏం చెప్పారు, ఏం చేస్తా ఉన్నారు, మా పైసలు ఎక్కడ పోయినాయి, మా పింఛన్లు ఎక్కడ పోయినాయి, మా తులం బంగారం ఎక్కడ పోయింది, మా మహిళలకు 2000 ఎక్కడ పోయినాయి అని చెప్పేసి చాలా మంది తిడతా ఉన్నారు. ఇది ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోవాలి. ఎమ్మెల్యే మాట్లాడినాను కాదు, ఆయన ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నాడు, ఆయన తప్పేం లేదు ఇక్కడ. ఇంకేమైనా ఉంటే కూడా రాజగోపాల్ రెడ్డి గారికి సంబంధించి అయితే ముఖ్యమంత్రి గారు, రాజగోపాల్ రెడ్డి గారు ఇద్దరికి మధ్య ఒక యుద్ధం నడుస్తుంది, ఒక యుద్ధం, మాటలో యుద్ధం నడుస్తుంది. మరి ముందు ముందు ఇది ఇంకా ఎటువంటి వాటికి దారితీస్తుంది అంటే దీన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పెడతారా, లేకపోతే ఇంకా ముందుకు ఏమైనా వెళ్ళబోతుందా, ఇంకా ఏం జరగబోతుంది, ఎటువంటి అంశాలు తెరపైకి రాబోతా ఉన్నాయి, ఇట్లా ప్రతిదీ కూడా మనం మాట్లాడదాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదే విధంగా మీ బస్తీలో, మీ గల్లీలో, మీ గ్రామంలో ఎక్కడ ఏం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా, మీకు అన్యాయం జరిగినా, మీకు ఏమైనా సమస్య ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా, ఎవరైనా ఇబ్బంది పెట్టినా కూడా ప్రతి ఒక్కరూ ఒక 2 నిమిషాలు ఒక వీడియో తీయండి. ఒక వీడియో తీసి కింద టెక్స్ట్ రాసే ప్రయత్నం చేయండి. టెక్స్ట్ రాసి మనకి ఇక్కడ కింద ఒక వాట్సాప్ నంబర్ ఉంటుంది, వాట్సాప్ నంబర్ ప్లే అవుతూ ఉంటుంది. ఆ నంబర్కి మీకు జరిగినటువంటి అన్యాయం ఏంది, మీ వివరాలు ఏంటి, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నారు, ప్రతిదీ కూడా టెక్స్ట్ రూపంలో పెట్టండి, వీడియో తీసి పెట్టండి. ఖచ్చితంగా మీ అందరి గొంత ఈ కొత్తూరు రమేష్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఇక్కడ సిద్ధంగా ఉంటాడు.